Hi, hello, welcome to post360. నేను మీ మురళి రాపల్లి. ఏది ఏమైనా మనిషికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానం ప్రకారం మనం ఏం చేస్తున్నామో ఏం చేయట్లేదో తెలుసుకునే శక్తి మనకుంది. ఏదైనా ఒక విషయానికి నువ్వు బానిస అయిపోతే అది నీ జీవితానికే చేటు చేస్తుంది. ఈ విషయాన్ని మీరు కంపల్సరీగా కన్సిడర్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఇండియా వైడ్ అందరు బెట్టింగ్ యాప్స్ గురించి చాలా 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 మాట్లాడుతూ ఉన్నారు. రీసెంట్గా యువ సామ్రాట్ ఎవరో ఒక అతను కూడా, యువ సామ్రాట్ అనే ఒక అతను కూడా ఈ బెట్టింగ్ యాప్స్ పైన విస్తృతంగా పోరాటం అయితే చేస్తున్నాడు. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ఇప్పటివే కాదు, గత 5 సంవత్సరాల నుంచి బెట్టింగ్ యాప్స్ ఇండియాలో ఉన్నాయి. చాలా బెట్టింగ్ యాప్స్ని గవర్నమెంట్ బ్యాన్ చేసినప్పటికీ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ అనేవి ఇండియాలో రన్ అవుతూనే ఉన్నవి. వీటిని ప్రమోట్ చేసే వాళ్ళు ఎవరంటే ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబ్ ఛానల్స్లో, ఇన్స్టాగ్రామ్స్లో చాలా పాపులారిటీ ఉన్న వాళ్ళు చాలామంది బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. గివ్ అవేలు ఇస్తూ అది ఇస్తామని చెప్పి ఒకసారి ఆడండి అనేసి వాళ్ళకి సంబంధించిన ఈ యాప్స్ని టెలిగ్రామ్ ఛానల్స్లో పెట్టి, బెట్టింగ్ యాప్స్ పెట్టి, ఇది ఆడితే ఇలా ఉంటుంది, ఇంత డబ్బు వస్తుంది అనేసి వాళ్ళని ప్రలోభ పెట్టి ఆ గేమ్స్ని ఆడిపించే లేదా ఆ గేమ్స్కి అలవాటు చేసే విధంగా చేస్తూ ఉన్నారు. ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ఇది పక్కా సమాచారం. ఈ బెట్టింగ్ యాప్స్ పైన గతంలో నాన్ వెజ్ చాలా చాలా పోరాటం చేశాడు. ఈ నాన్ వెజ్ bayya sunny yadav పైన గతంలో చేసినటువంటి వీడియోస్ బెట్టింగ్ యాప్స్ యొక్క ఇంపార్టెన్స్ని, బెట్టింగ్ యాప్స్ చేసే సర్వనాశనాన్ని క్లియర్గా అందరికి అర్థమయ్యే విధంగా నాన్ వెజ్ చెప్పడం జరిగింది. ఈ bayya sunny yadav చాలా చాలా చీప్ ట్రిక్స్ వాడి తన టెలిగ్రామ్ ఛానల్స్లో ఐఫోన్స్ ఇస్తానని, కేటీఎం బైక్స్ ఇస్తానని చెప్పేసి అనేక విధాలుగా ప్రలోభ పెట్టి తన యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో దగ్గర దగ్గర 40 నుంచి 50 లక్షల మంది యూత్, ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ చదివే యూత్ ఉన్నారో వాళ్ళందరినీ టెలిగ్రామ్ ఛానల్స్కి డైవర్ట్ చేసి ఆ టెలిగ్రామ్ ఛానల్లో గేమ్ ఎలా ఆడాలో ఆయనే ఒకసారి ఆడి డెమో చూపించి, వాళ్ళు ఆడే డెమో చూపించి చూసారా నాకు 1100 వచ్చినాయి, నాకు 15,000 వచ్చినాయి అనేసి, ఇలాగే మీరు ఆడితే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రలోభ పెట్టి ఆశ చూపించి వారికి ఎవరైతే ఫస్ట్ లాగిన్ అయిన తర్వాత ఆ లాగిన్ సంబంధించిన స్నాప్ షాట్స్, నేను లాగిన్ అయ్యి ఇంత ఇన్వెస్ట్ చేశానన్నా, ఒక 200 300 పెట్టి గేమ్ ఆడుతున్నానని స్క్రీన్ షాట్లు పంపిస్తే ఆయన దానికి 500 రూపాయలు ఏదో గివ్ అవేస్ ఇస్తూ వెళ్తూ ఉండేవాడు. అంటే నువ్వు గేమ్ ఆడితే నువ్వు 200 ఇన్వెస్ట్ చేసి ఆ గేమ్ స్టార్ట్ చేస్తే ఆయన నీకు ఒక 500 రూపాయలు గివ్ అవే ఇస్తాడు. ఆ గివ్ అవేని కూడా నువ్వు ఆ గేమ్లో పెడతావు. చివరికి నీ దగ్గర ఉన్న డబ్బులు మొత్తం పోయే వరకు నువ్వు ఆడతావు. మనోడు మాత్రం నువ్వు ఆడిన ఆటలో నువ్వు 10,000 పోగొట్టుకున్నా, 1,00,000 పోగొట్టుకున్నా, 5 లక్షలు పోగొట్టుకున్నా దానిలో నుంచి 30-40% మనోడు దొబ్బేస్తాడు. ఇలా వింత వింత యాప్ల్ని, వింత వింత ఆన్లైన్ గేమ్స్ని ప్రమోట్ చేసి bayya sunny yadav కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు. ఆయన ఒక ఇల్లు కట్టాడు, వాళ్ళ అమ్మకి బంగారం కొనిపించాడు, వాళ్ళ తమ్ముడికి ఐఫోన్ కొనిపించాడు, వాళ్ళ తమ్ముడికి బైక్ కొనిపించాడు. చాలా మందికి ఐఫోన్లు గివ్ అవే ఇస్తానే ఇలా ఫోటోలు పట్టుకొని, ఫోన్లు పట్టుకొని ఫోటోలు దిగి యూత్ మొత్తాన్ని ఆకర్షించి ఈ గేమ్ ఆడేలాగా చేయించాడు. దానివల్ల డబ్బులు నష్టపోయిన చాలా మంది, ఆ గేమ్కి ఎడిక్ట్ అయిన చాలా మంది సూసైడ్లు చేసుకున్నారు. కొంతమంది రీహాబిలిటేషన్ సెంటర్స్ లో పెట్టారు. కొంతమంది ఏం చేయాలో తెలియక డబ్బులు మొత్తం పోగొట్టుకొని చదువులకు దూరం అయ్యి చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని ఏమనలేక డబ్బులు పోయినాయి అని కేసు ఎక్కడ పెట్టాలో తెలియక, సైబర్ క్రైమ్లో కేసు ఎలా రిజిస్టర్ చేయాలో తెలియక చాలా మంది మదన పడ్డారు. కానీ మనోడికి మాత్రం కోటాను కోట్ల రూపాయలు బెట్టింగ్ యాప్ల ద్వారా వచ్చాయి. ఈ bayya sunny yadav తన బైక్ రైడ్స్ పైన, బైక్ వరల్డ్ టూర్స్ పైన సంపాదించిన దానికన్నా కేవలం బెట్టింగ్ యాప్స్ మీద సంపాదించిందే ఎక్కువ. దగ్గర దగ్గర 10 కోట్ల నుంచి 15 కోట్లు సంపాదించాడనేసి న్యూస్ అందింది. దీనిపైన నా అన్వేష్ చాలా ఫైట్ చేశారే, బయ్యా సన్నీ యాదవ్ని నువ్వు ఇది కరెక్ట్ కాదురా, నువ్వు మార్చుకొని పద్ధతి, పిల్లలు భవిష్యత్తులో పాడవుతున్నాయి, నేను ఇప్పటి వరకు ఒక బెట్టింగ్ యాప్ కూడా ప్రమోట్ చేయలేదురా అంటూ నా అన్వేష్ చాలాసార్లు బయ్యా సన్నీ యాదవ్కి చెప్పడం జరిగింది. కానీ bayya sunny yadav ఎవడైతే ఉన్నారో అతను ఘోరంగా ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయటమే కాకుండా ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ ఆడొద్దు అని చెప్తూ ఉన్నారో అతని పైన, ఎవరైతే అన్వేష్ పైన అమ్మ దగ్గర నుంచి చెల్లి, అక్క, తమ్ముడు ప్రతి ఒక్కరిని బూతులతో తిట్టి తిట్టి వీడియోస్ సర్క్యులేట్ చేయడం జరిగింది. అంతేకాదు చాలా మందికి డబ్బులు ఇచ్చి నా అన్వేష్ ఛానల్కి రిపోర్ట్లు కొట్టించి, స్పామ్ అని కొట్టించి, కంప్లైంట్స్ పెట్టించి యూట్యూబ్ ఛానల్ని డిస్టర్బ్ అయ్యేలాగా చేశారు. సో చాలా కాలం పోరాడినటువంటి నా అన్వేష్ ఇప్పుడు హ్యాపీగా తన యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటూ తన జీవితం అయితే సాగిస్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు కొత్తగా ఇంకో వ్యక్తి వచ్చాడు. మనోడు మామూలు ఇన్ఫ్లుయెన్సర్ కాదు, చాలా గొప్ప ఇన్ఫ్లుయెన్సర్, దానకర్ణుడికి కజిన్ బ్రదర్ కన్నా ఎక్కువ. ఆడే harsha sai, తన పేరే harsha sai. ఈ harsha sai ప్రతిదీ కమర్షియల్ గానే చేస్తాడు. ఆయన చెప్పే విధానం, చేసే విధానం ఎలా ఉంటుందంటే అట్రాక్టివ్గా, రిచ్గా ఉంటుంది, ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది.
ఏదో సహాయం చేయడానికి ఒక ఇంటికి కట్ చేయించుకొని ఒక బార్బర్కి 30,000 50,000 100 రూపాయలు కట్టలిస్తాడు. ఒక ఫ్రూట్ కొని వాళ్ళకి ఒక 30,000 20,000 ఇస్తాడు. ఒక బార్బర్కి ఇంటి సెటప్ ఏదో చేసి ఆయనకి ఏదో హెల్ప్ చేస్తూ ఉంటాడు. అలాగే ఒక పిల్లలకి బర్త్డే అనేసి ఇక్కడ నుంచి కలకత్తా వెళ్ళి అక్కడ వాళ్ళకి బర్త్డే చేయించేసి ఆ బర్త్డే కేక్ పైన కూడా ఆ పిల్లలు ఎవరి పేర్లు ఉండవు, దానిపైన కేవలం పర్రీ యాప్ అని ఒక యాప్ ఉంటుంది, పర్రీ యాప్ అని దాని లోగోని దానిపైన ముద్రించి ఉంటుంది. ఇలా ఒక్క యాడ్కి ఒక 30 సెకండ్ యాడ్స్ చేస్తే ఈ harsha sai అనే వ్యక్తికి 70 లక్షల నుంచి కోటి రూపాయలు ఇస్తున్నారంట. ఇలా ఆయన ప్రమోట్ చేసిన యాడ్స్ చాలా మంది ఆడి తన పైన నమ్మకంతో హర్ష సాయికి ఉన్న ఒక బ్రాండ్, మంచి వ్యక్తి, మంచి పనులు చేస్తాడు, చాలా మందికి సహాయం చేస్తాడు, ఇతను అబద్ధం ఎందుకు చెప్తాడు, నిజమే చెప్తూ ఉండొచ్చు, ఈ గేమ్ ఆడితే నాకు డబ్బులు వస్తాయేమో, ఈ గేమ్ ఆడితే నా మిడిల్ క్లాస్ జీవితం రిచ్ అయిపోయిద్దేమో అనే ఆలోచనతో ఆడి చాలా మంది డబ్బులు పోగొట్టుకొని జాబులు వదిలేసుకొని చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ harsha sai చేసేదంతా ఫేక్ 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 అని చాలా మంది చెప్తున్నా కూడా ఎవడు నమ్మడు. ఎందుకంటే మనోడు బిల్డప్ అలా ఉంటది. ఈ harsha sai అనే వ్యక్తి పెద్ద దొంగ అనేసి యువ సామ్రాట్ ఇప్పుడు అన్ని మీడియాలోకి తిరిగి చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈయనకి బెట్టింగ్ యాప్ల మీద వచ్చే డబ్బులు ఇప్పటికే 100 కోట్లు దాటిపోయాయని అనేది ఆయన అంచనా. 100 కోట్ల పైనే harsha sai సంపాదిస్తున్నాడు కేవలం బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయించి. అయితే ఇది ఇంత న్యూస్ స్ప్రెడ్ అవుతూ ఉండగా harsha sai లేటెస్ట్గా సుమన్ టీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందుట్లో ఆయన మాట్లాడిన విధానం చాలా చండాలంగా, చాలా అసహ్యంగా, తన ఒరిజినల్ క్యారెక్టర్ని బయటికి పెట్టే విధంగా ఉంది. ఏం మాట్లాడతాడో harsha sai అని మీరు నన్ను అడిగితే క్లియర్గా చెప్తా. బెట్టింగ్ యాప్ వాళ్ళు మాకు డబ్బులు ఇస్తున్నారు, మేము చేస్తూ ఉన్నాం. ఒకవేళ మేము గనక ఆ యాడ్ మేము చేయకపోతే ఇంకోరు చేస్తారు, ఇంకోరు చేస్తే మాకు వచ్చే డబ్బులు పోతే, మాకన్నా డబ్బులు వస్తే మేము కొంతమందికి ఆ డబ్బులతో సహాయం చేస్తూ ఉన్నాము. సో వచ్చిన డబ్బుల్ని మేము మంచిగా వాడుకుంటున్నాం కాబట్టి మేము బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడంలో తప్పు లేదు, మేము కాకపోతే ఇంకోటి చేస్తాడు అనేసి చాలా సింపుల్గా బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్నా అని తను చెప్పడం జరిగింది. అయితే ఈ యాంకర్ అడుగుతుంది, యాంకర్ కూడా ఈ harsha sai వీళ్ళిద్దరు కలిసే ముందుగానే మాట్లాడుకొని ఇంటర్వ్యూ చేసినట్టుగా మనకి క్లియర్గా అర్థమైపోతూ ఉంటుంది ఆ ఇంటర్వ్యూ చూస్తూ ఉన్నాను సార్. ఈ harsha sai ఏం చెప్తున్నారంటే, బెట్టింగ్ యాప్ నేను కాకపోతే ఇంకోటి ప్రమోట్ చేస్తాడు, అదేదో నేనే ప్రమోట్ చేస్తే చాలా మందికి సహాయం చేసేవాడిగా ఉంటాను కదా అని అంటూ ఉన్నాడు. అంటే harsha sai betting app promote చేస్తాను కరెక్ట్ కాదు అని నువ్వు అంటున్నావంటే తప్పు చేయటం కరెక్ట్ అని నువ్వు సమర్థిస్తున్నట్టేగా. ఇప్పుడు నీ వాదన ఎలా ఉందంటే, నువ్వు కాకపోతే ఇంకొకడు ఒక అమ్మాయిని రేప్ చేస్తాడు. అదేదో కండోం పెట్టుకొని నేనే రేప్ చేస్తే సరిపోయింది కదా, వేరే వాడికి అవకాశం ఎలా ఇవ్వాలి? ఈ వర్షం నేను నువ్వు మాట్లాడుతుంది. అదేదో బ్యాంకు దొంగతనం వేరే వాడు చేస్తే ఏమొస్తుంది? అదే ఆ బ్యాంకు దొంగతనం నేను చేశాను అనుకో, ఒక చాలామంది పేదోళ్ళకి బ్యాంకులో దొంగతనం చేసిన డబ్బు ఇచ్చేస్తాను కదా. ఇదే కదా నీ వర్షను. ఎంత చండాలంగా చెప్తున్నావు నువ్వు harsha sai. నువ్వు కాకపోతే ఇంకోటి చేస్తాడని భయపడి నువ్వైతే 10 మందికి సహాయం చేస్తావని చెప్పి కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని ఇండియాలో ప్రమోట్ చేస్తావా నువ్వు? దానివల్ల ఎంతమంది డబ్బులు కోల్పోతున్నా నీకు అనవసరమా? ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నా నీకు అనవసరం. బట్ నువ్వు ఒక 10 మందికి, ఒక 100 మందిని బెట్టింగ్ యాప్లో లాగి వాళ్ళ జీవితాలు నాశనం చేసి దాని ద్వారా వచ్చిన డబ్బులతో ఒక ఇద్దరికి మాత్రం, ఇద్దరికో ముగ్గురికో నువ్వు వాళ్ళ బిచ్చం చల్లితే అది కరెక్ట్. ఒక బ్యాంకును రాబరీ చేసి 100 మందికి పంచితే కరెక్ట్. ఎందుకంటే నువ్వు కాబట్టి ఇంకో దొంగ రాబరీ చేస్తాడు కదా బ్యాంకుని, అదే నీ ఉద్దేశం. ఏం మాట్లాడుతున్నావు harsha sai? నీకు బెట్టింగ్ యాప్కు ఒక యాడ్కి ఎంత వస్తుందని యాంకర్ అడిగితే మనోడు సమాధానం చెప్పడు అస్సలు, దానికి ఆన్సర్ రాదు. ఎంతో వస్తుంది, దానికి వాళ్ళు ఇస్తారు మేము తీసుకుంటామని ఆయనకు సంబంధించిన బేస్ వాయిస్లో artificial ink, artificial colour add చేసి చెప్తా ఉంటాడు ఆయన. harsha sai, నువ్వు ఎవడికి ఎటువంటి హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు బాస్. ఎవడు మానాన వాడు బతుకుతూ ఉంటాడు. నీ వల్ల నష్టపోయిన వాడికి నువ్వేం సమాధానం చెప్తావు? నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ ఉంటే నీ వీడియోస్ చూసిన చాలామంది జీవితాలు నాశనం అవుతూ ఉంటే నువ్వు ఎంతమందికి హెల్ప్ చేస్తే ఏం లాభం అయ్యా? ఈ పోరాటం ఇప్పటితో ఆగదండి. ఎందుకంటే ఈ bayya sunny yadav కావచ్చు, ఈ harsha sai కావచ్చు, మనిషి ముసుగు కంపుకున్న రాక్షసులు వీళ్ళు. పైకి మాత్రం శుద్ధపూసల్లా కనిపిస్తూ ఉంటారు, లోపల మాత్రం డబ్బుల కోసం పెంట తినే జాతి వీళ్ళంతా. బెట్టింగ్ యాప్ నువ్వు కాబట్టి ఇంకో ప్రమోట్ చేస్తాడా? ఎలా ఉందంటే చాలా చండాలంగా ఉంది harsha sai. నువ్వు ఎంతో మంచి పని చేస్తున్నావు, మీ అందరికీ తెలుసు, మీరు ఇదేమి నమ్మట్లేదని నేను నమ్ముతున్నారు. నువ్వు ఎదవని మేము క్లియర్గా నమ్ముతున్నాం బాస్. నువ్వు బెట్టింగ్ యాప్లు ఎప్పుడైతే ప్రమోట్ చేసి కోటాను కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించి కొన్ని వందల జీవితాలు నాశనం అవడానికి నువ్వు కారణమయ్యావో అప్పుడే నువ్వు ఫెయిల్యూర్, ఇన్ఫ్లుయెన్సర్గా నువ్వు ఫెయిల్ అయ్యావు, ఒక మనిషిగా ఫెయిల్ అయ్యావు. మళ్ళీ నువ్వు చెప్పే ఎదవ లాజిక్లు ఏదో గుడి కట్టిస్తున్నాను, ఆ గుడి కట్టించడం వల్ల అక్కడున్న ఎన్విరాన్మెంట్ మొత్తం మారిపోతుంది. ఇండియాలో కొన్ని లక్షల గుళ్ళు ఉన్నాయి, ఎక్కడ ఎన్విరాన్మెంట్ మారలేదు. గుళ్ళకి వెళ్ళే వాళ్ళు ఎక్కడైనా గుళ్ళకి వెళ్తారు. నువ్వు కట్టించినా కట్టించకపోయినా ఇంకో గుడికి వెళ్తారు. మేము మంచి చేస్తున్నాం చాలా మందికి, ఏం నువ్వు చేసే మంచి?
బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి జీవితాలు నాశనం చేయటమా మంచిది? నీ పైన వరుసగా కేసులు పడతా ఉంటాయి పైన నుంచి. ఏదేమైనప్పటికీ యువ సామ్రాట్ అనే వ్యక్తి చేస్తున్న పోరాటం 100% కరెక్ట్. యువ సామ్రాట్ గారు, మీరు నాకు పరిచయం లేదు, బట్ మీ వీడియోస్ అన్నీ నేను చూశాను. మీరు చేసే ప్రతి ఒక్క వీడియోలో నాకు కొన్ని నచ్చినా కొన్ని నచ్చకపోయినా హర్ష సాయి పైన, బెట్టింగ్ యాప్స్ పైన మీ పోరాటం, మీ స్ట్రగ్లింగ్ మీరు చేస్తుందని నాకు నచ్చింది. I appreciate you. మీలో ఎవరైనా ఈ బెట్టింగ్ యాప్స్ గురించి కనుక ఆలోచిస్తూ ఉన్నట్లయితే మీరు తప్పకుండా వీటిని అవాయిడ్ చేయండి. ఇవన్నీ ఇల్లీగల్ యాప్స్. మీ దగ్గర నుంచి డబ్బులు దుబ్బేయటం తప్పించి ఒక్కరికి కూడా ఒక పైసా కూడా రాదు. దీనికి అలవాటు పడి అప్పులు చేసి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఇలాంటి ఫేక్ ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది ప్రమోట్ చేస్తున్నారు ఈ బెట్టింగ్ యాప్స్ని. అంతేకాదు, రీసెంట్గా ఒక అక్క కూడా బట్టలు ఇప్పేసి కొత్తగా ఇన్స్టాలోకి వచ్చింది. ఆ అక్క ఇంతకుముందు ఒకళ్ళ వీడియోస్ ఇలా చూయించేసి వాళ్ళని తిట్టేది, పచ్చిబూతులు తిట్టేది. ఇప్పుడు ఈవిడే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడానికి బటన్స్ అన్ని ఇప్పించి ఫుల్ క్లీవేజ్ కనిపించే విధంగా, ఫ్రంట్ కనిపించే విధంగా వీడియోస్ చేయటం మొదలుపెట్టింది. ఆవిడకు ఉన్నది మహా అయితే 60 నుంచి 70 వేల మంది ఫాలోవర్స్. ఆవిడ ఇప్పటివరకు సంపాదించింది బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ తోటి మోర్ దాన్ 70 లక్షలు. అంటే మీరు ఎంత మోసపోతున్నారు ఆలోచించండి. ఒక అమ్మాయి అందసందాలు సెక్సీగా క్లీవేజ్ కనిపించే విధంగా కనిపించి చెప్తే ఆ వీడియోని మీరు చూసి యాప్ల్లో ఇన్వెస్ట్ చేసి, లేదంటే ఆవిడ ఇస్తున్న సజెషన్స్ని మీరు తీసుకొని వాడి యాప్లో ఈడి యాప్లో లాగిన్ అయ్యి మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు చూడు బెట్టింగ్స్ కోసం, అది మొత్తం మీ ఎర్రితనం అంతే. అది బట్టలు ఇప్పేస్తుందే మిమ్మల్ని టెంప్ట్ చేయడానికి. వాడు యాప్ వాడు అదే చెప్తాడు, నువ్వు కంపల్సరిగా పైన మొత్తం క్లీవేజ్ ఓపెన్ చేసేసి మొత్తం చూయించుకుంటూ చెప్తే ఆ స్టోరీ వాళ్ళంతా వింటారు, అప్పుడే నాకు ఆ కస్టమర్స్ డైవర్ట్ అవుతారు. సో దానికి గాను నీకు వారానికి 5 లక్షలు ఇస్తున్నా అనేసి డీల్ కుదుర్చుకుంటారు. ఆ డీలు వాళ్ళు కుదిరించుకుని వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో సంకనాకిపోయేది నువ్వు. ఇలా ఆడవాళ్ళు ఏదో చూపించి చెప్తున్నారని, కొద్దిగా అందంగా ఉంది అన్నీ చూపిస్తున్నారని వాళ్ళ మాటలు వినొద్దు. వాడు ఎవడో 10 మందికి 5 రూపాయలు పంచి బెట్టింగ్ యాప్లో కోటి రూపాయలు సంపాదించి నిన్ను కూడా ఆ బెట్టింగ్లోకి లాగుతున్నాడనే విషయాన్ని గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాడి మంచోడని నువ్వు నమ్మకు. ఈ భూమి మీద ఎవడు మంచోడే లేడు బాస్. అవకాశవాదులు, స్వార్థపరులు మాత్రమే ఉన్నారు. అది నువ్వు తెలుసుకో. ఎక్కడి నుంచి ఎవడికి పుక్కట్లో డబ్బులు రావు, అంటే ఫ్రీగా డబ్బులు రావు. బెట్టింగ్ యాప్ వాడు నీకు బెట్టింగ్లో డబ్బులు ఇచ్చేటట్లయితే వాడు యాప్ పెట్టుకుంది ఎందుకు, నీకు డబ్బులు ఇవ్వడానికా?
నీలాగా కొన్ని వందల మంది, వేల మంది ఈ బెట్టింగ్ యాప్లో మోసపోయి చనిపోయిన వారు, జీవితాల్ని నాశనం చేసుకున్న వాళ్ళు, చివరికి ఏదైతే సొంత బిజినెస్లు ఉన్న వాళ్ళు ఆ బిజినెస్లు కూడా వదిలేసుకొని అదే బిజినెస్ ఓనర్ దగ్గర పని చేసుకునే వాళ్ళు, కూలీలుగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. గివ్ అవేస్కి ఎడిక్ట్ అవ్వకండి, ఐఫోన్లు అనే దానికి ఎడిక్ట్ అవ్వకండి. bayya sunny yadav ఇస్తాడు, గివ్ అవేస్ ఇస్తాడు, ఐఫోన్లు ఇస్తాడు, డ్యూక్ బైక్లు ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. చివరికి అన్నీ తీసుకెళ్ళి డబ్బులుగా మార్చుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మీ జీవితాలే సంకర్నాకి పోతాయి. ఓకే, ఇప్పటివరకు నేను చెప్పిన దాంట్లో మీకు ఎంత అర్థమైందో ఏదో నాకు తెలియదు, కానీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళంతా తోపులు, ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళంతా వేస్ట్ గాళ్ళు. నీ దగ్గర ఉన్న రూపాయిని నువ్వు కాపాడుకో. బెట్టింగ్ యాప్లో వాటిలో ఇన్వెస్ట్ చేసి ఎర్రి పప్ప కాకు. ఎవడో ఊరకనే నీకు డబ్బులు ఇవ్వడు. అమ్మాయి బట్టలు ఇప్పేసి నీకు చూయించి యాప్ను ప్రమోట్ చేసినా, అబ్బాయి గివ్ అవేస్ ఇచ్చి నిన్ను టెంప్ట్ చేసినా, ఇంకోడు మంచి పనులు చేసి యాప్ని ప్రమోట్ చేసినా నిన్ను సంకనాకించటానికే. నీ దగ్గర అటెన్షన్ గ్రాబ్ చేసి నిన్ను ఆశాంతం నాకి దొబ్బటానికే. ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ అక్షర సత్యాలు, నిజాలు. మీ జీవితాలు మీ చేతిలో ఉండాలంటే బెట్టింగ్ యాప్స్ కానీ ఇలా కౌన్ కిస్కా గొట్టం ఇన్ఫ్లుయెన్సర్స్ని మాత్రం మీరు నమ్మకండి. ముఖ్యంగా ఆడవాళ్ళు మాత్రం అస్సలు నమ్మకండి. వాళ్ళు నవ్వుతూ అన్నీ తీసేసి యాడ్లు ప్రమోట్ చేస్తారు. మీరు నవ్వుతూ వాళ్ళని చూస్తూ ఇన్వెస్ట్ చేస్తారు. తర్వాత ఏడుస్తూ జీవితాంతం బ్రతకాల్సి వస్తుంది. చూశారు కదా, what ever it is, ఈ బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళొద్దు. మీ కుటుంబాలని, మీ డబ్బుని కాపాడుకోండి. ఈ ఇన్ఫ్లుయెన్సర్ ఎవడైనా బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తే వాడిని ఇమీడియట్గా బ్లాక్ చేసేసేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I'm Murali signing off. Thank you for watching this video. Thank you so much.